Welcome to Shri Bharat news Narasaraopet. మసీదుల్లోని ప్రార్థనలు చేసే వ్యక్తులకు జీతాలు పెంచమని, పద్నాలుగు జీతాలు విడుదల చేయమని వారు విన్నవించుకున్నారు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి.
ఇస్తున్నాను. మా ఊర్లో మా నాది రెడ్డిగూడెం విలేజ్లో ఒక అన్యాయం జరిగింది.
వెంటనే వారిని ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారిని మీడియా ద్వారా కోరుతున్నాం.
పన్ ఇరవై నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చేసి survey number two seventy bar dash one bar వన్లో వచ్చేసి అక్కడ వచ్చేసి రెండు ఎకరాలు ఉన్నింది. ఆ రెండు ఎకరాలు ఇరవై నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమ్మారు. అయితే అది ఎన్ని రోజుల నుంచి దాంట్లో పది సెంట్లు వలీ గారని టీడీపీ పార్టీలో ఉన్నారు ఇదివరకు పూర్వంలో. ఇప్పుడు దాంట్లో ఏమో పద పది సెంట్లు అంతే ఉన్నాయి. ఆ పది సెంట్లు ఇప్పుడు పోయి ఆ ప్లాటింగ్ చేసిన వాళ్ళని, ఊర్లో పెద్ద మనుషులను, ఊర్లో రాజకీయవేత్తలను వీళ్ళని అడుగుతుంటే ఇంకెక్కడ ఉంది, అది లేదండి అమ్ముడుపోయిందని చెప్పారు. ఈయన పోయి గట్టిగా నుంచుంటే అక్కడ ఈయన న్యాయం చే దొరకలేదు, చేయలేదు. ఆల్రెడీ ఆ సర్వేర్ను పెట్టుకుంటే ప్లాటింగ్ చేసిన వాడిని పిలిపిస్తుంటే ఆ ప్లాటింగ్ చేసిన వాడు రావట్లేదు. ఆ రాకపోక వీళ్ళనే బెదిరిస్తున్నారు. ఏమనుకుంటున్నావో, నేను అందరికీ డబ్బులు ఇచ్చాను, అందరి దగ్గర పర్మిషన్లు తెచ్చాను, ఏమైనా కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతేనే ఈ సామాన్యులను బెదిరిస్తున్నారు. దీని మీద మేము ఇంకా అందరి దగ్గర మాట్లాడుకొని మేము కలెక్టర్ గారి దగ్గర వచ్చేసి రీప్రజెంటేషన్ ఇద్దాం అనుకుని సార్ దగ్గర వచ్చేసి రీప్రజెంటేషన్ ఇస్తే సార్ ఏడీ సర్వేయర్ గారికి పెట్టారు. ఆ సర్వేయర్ గారు పెట్టిన తర్వాత దాంట్లో అన్నీ నేను పరిశీలించి మీకు మీ ల్యాండ్ ఎక్కడుందో మీకు తీసి మీకు అప్పచెప్తామని చెప్పారు. దా విషయం మీద మేము కంప్లైంట్ పెట్టాల్సి వచ్చింది, పెట్టాము సార్.
పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ ఆఫీస్ నందు మన మసీదుల యొక్క జీతాల పెంపు గురించి కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అయ్యా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, నరసరావుపేటలో కాక స్టేట్లో అన్ని మసీదుల్లో మౌజన్లకు పేష్వాములకు గౌరవ వేతనము పద్నాలుగు నెలల నుంచి ఇవ్వాల్సి ఉన్నది. వారు పొద్దున్న లేస్తే ఐదు పూటల నమాజులు ప్రజాసేవ కోసం, మసీదులకి నమాజులు చదివించటం, పిల్లలకి ఖురాన్లు చదివించటం, ఇవన్నీ దాంట్లో నిమగ్నమై ఉంటారు. వారికి పద్నాలుగు నెలలు జీతం రావాల్సి ఉంది. మీరు దయ ఉంచి వారి యొక్క జీతాలను విడుదల చేయవలసిందిగా తమకు విన్నవించుకుంటున్నాం. ఈరోజు మన నరసరావుపేట పల్నాడు కలెక్టర్ గారికి మన విన్న విన్నపం విన్నయించుకున్నాం. ఈ కలెక్టర్ గారు స్పందించి త్వరలోనే మన సీఎం గారికి తెలియపరుస్తా ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ యొక్క సమస్యను చాలా ముస్లిమ్స్లకి మీరు అండగా ఉంటా అన్నారు. దయ ఉంచి మా పేష్వాములకి మౌజన్లకి గౌరవ వేతనం ఇప్పించవలసిందిగా తమకు విన్నవించుకుంటున్నాం.
ఒక్క నిమిషం.
जो हम सब मिलकर के यहाँ पलनाड ज़िला नरसरावपेटा कलेक्टर ऑफिस में आए, इस वजह के स्टेट में जो मस्जिदों को गवर्नमेंट की तरफ से तनख्वाह मिलती है मुअज़्ज़िन पेश इमाम को, आज चौदह महीने से तनख्वाह नहीं मिल रही है। सब मुअज़्ज़िन पेश इमाम हर तरह से परेशान है। और मस्जिद हो या मंदिर हो या चर्च हो, जो गवर्नमेंट की तरफ से जो फंड देते हैं उनके सहायता की तरफ से सभी लोग परेशान हैं। तो हम लोग जो है इस परेशानी के जो है दरख्वास्त के लिए जो है कलेक्टर ऑफिस में आए हैं। तो कलेक्टर साहब से दरख्वास्त दी है, उन्होंने कहा इंशाअल्लाह हम आपकी बात को सी एम तक पहुंचाएंगे। तो अगर ये बात अगर हमारी सी एम तक पहुंच रही है तो बहुत जल्दी से जल्दी सबके लिए जो है ये हमारे तनख्वाह को रिलीज़ करें। अल्लाह ताला आपकी उम्र में और कामयाबी अता फरमाए। अल्लाह हाफ़िज़।
పల్నాడు జిల్లా గౌరవ కలెక్టర్ గారికి ప్రజా ఫిర్యాదుల మరి పరిష్కార వేదిక ద్వారాగా వక్ఫ్ బోర్డులో పనిచేస్తున్న మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి ఒక మరి ఫిర్యాదు ఇచ్చాము. ఎందుకంటే పద్నాలుగు నెలల నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా అలానే పల్నాడు జిల్లాలో ఉన్న మసీదుల్లో ఉన్న ఇమాములకి మరి మౌజన్లకి జీతాలు అనేది ఇంకా ఇవ్వట్లేదు. ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకి మేము అర్జీలు ఇస్తున్నాము. ఆ ప్రజా సంఘాలుగా, ఎంఐఎంగా, మౌజన్లుగా అనేక మంది మైనార్టీ లీడర్లు వచ్చి కలెక్టర్ గారి దృష్టికి, అలానే స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తున్న ఈ సమస్యలు ఇంకా పరిష్కరించట్లేదు. దయచేసి వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు ఇప్పుడు అజీజ్ గారు ఉన్నారు నెల్లూరు, ఆయన ఆయన కూడా విన్నవిస్తున్నాం, అయా దయచేసి వీళ్ళ జీతాలు ఇవ్వండి. ఎందుకంటే ఆ జీతాల మీద వీళ్ళు బతుకుతున్నారు. అనేక రకాలుగా వీళ్ళకి ఏ వృత్తులు లేవు. మరి గవర్నమెంట్ అనేక రకాలుగా స్కిల్స్కు డెవలప్మెంట్ చేస్తుంది, అలానే గౌరవ వేతనాలు పెంచుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక్కొక్క మౌజన్కి ముప్పై నుంచి యాభై వేలు జీతాలు ఇవ్వాలి, ఇమాములకి డెబ్బై ఐదు వేలు దాకా జీతాలు ఇవ్వాలని తెలంగాణ గవర్నమెంట్ అక్కడ అనేక తీర్మానాలు చేస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్ కూడా జీతాలు పెంచాలని మౌజన్లకి, ఇమాములకి ప్రజా సంఘాలుగా కోరాము. కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు స్పందించారు. తక్షణం ఆ సమస్యని మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్లకి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి తెలియజేసి త్వరలో ఈ పరిచయ దీన్ని పరిష్కరిస్తామని తెలియజేసినందుకు కృతజ్ఞతలు.